50వ అధ్యాయం. నామధారకునితో అటు పైకథ చెబుతాను విను అన్నాడు సిద్ధయోగి. వైడూర్య నగరాన్ని ఒక యవనరాజు పరిపాలిస్తుండేవాడు. అతడు విఘ్నుడు, శుద్ధాత్ముడు. పూర్వజన్మ సంస్కారం వలన అతడు హిందూ దేవతలను, పుణ్యక్షేత్రాలను, సద్బ్రాహ్మణులను ఆదరిస్తుండేవాడు. కాని అతడి కొలువులోని మంత్రులు దాన్ని నిరసించేవారు. తమ ధర్మమే గొప్పదని, శిలలను వృక్షాలను పూజించేవారిని మీరు ఆదరించడం సరికాదని ఆ రాజుతో అనేవారు. అందుకా రాజు, అవయవాలన్నీ దేహానికి సమమైనట్లు భగవంతునికి సృష్టిలో జీవులందరూ సమానమైన వారే, అందరి నమ్మకాలను గౌరవించవలసినదే అనేవాడు. ఇక చేసేదేమీ లేక మంత్రులు ఊరకుండేవారు. కాని కొందరు మతగురువులు రాజును ఎదిరించి, అవయవాలన్నీ దేహానికి సమమైతే మరి వారికి వర్ణాశ్రమ భేదాలు ఎందుకున్నట్లు అని అడిగారు. అప్పుడా రాజు, మానవుల గుణాలలో కర్మలలో భేదాల కారణంగా వర్ణాశ్రమ ధర్మాలు ఏర్పడ్డాయి. శరీరంలోని అవయవాలు దేహానికి సమమైనవే అయినా దేని పని అదే చేయాలి. కంటి పని చెవి చేయలేదుగా. ఒకరి బుద్ధి యొక్క పరిపక్వత, పనితనము, పూర్వ సంస్కారమును బట్టి వారు పాటించదగిన ఆశ్రమధర్మమును పొందుతారు. ఇక విగ్రహారాధన చేయడానికి కారణం, అందరూ భగవంతుణ్ణి నిరాకారంగా కొలవలేరు. ఒకరు వాళ్ల అమ్మ యొక్క జ్ఞాపకార్థం ఇంట్లో ఆమె చిత్రపటం పెట్టుకున్నారు. ఆ చిత్రపటం ఆమె కాదని తెలుసు. అయినా ఆ పటం ఆమెను నిత్యం గుర్తుచేస్తుంది. అందుకు దానిపట్ల వాళ్లకు ఎంతో మమకారముంటుంది. అలానే కనబడని భగవంతుణ్ణి కనిపించే విగ్రహంలో ఆరాధిస్తారు అని చెప్పాడు. ఒకనాడు విధివశాన ఆ మ్లేచ్ఛరాజుకు తొడమీద పుండు లేచి విపరీతంగా బాధించసాగింది. ఎన్ని చికిత్సలు చేసినా అది తగ్గకపోగా ఇంకా ఎక్కువ కాసాగింది. రాజవైద్యులు ఎవ్వరూ ఆ బాధను తగ్గించలేకపోయారు. ఆ రాజు తనకు దాని నివారణోపాయం చెప్పమని ఒక విప్రుణ్ణి కోరాడు. ఒక ఏకాంత స్థలంలో ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్పాడు. రాజా, నిజానికి గతజన్మ పాపాలే ఒకరిని వ్యాధి రూపంలో పీడిస్తాయి. తీర్థయాత్రలు, దేవతారాధన, దానము వలన కొన్ని పాపాలు నశిస్తాయి, వ్యాధులు తొలగుతాయి. వాటన్నిటికంటే శ్రేష్టమైనది సాధుదర్శనం. దానివలన పాపాలు తొలగడమే కాకుండా అజ్ఞానం తొలగి ముక్తి పొందగలరు. రాజా, మీరు ఎవ్వరికీ తెలియకుండా పాపనాశ తీర్థానికి వెళ్ళండి. అక్కడ స్నానం చేసి దానధర్మాలు చేయండి. మీకు తప్పక ఒక దారి దొరుకుతుంది అని చెప్పాడు. ఆ రాజు ప్రతిదినమూ ఆ విప్రుడు చెప్పిన విధంగా చేయసాగాడు. ఒకరోజు అతడికి ఒక యతీశ్వరుడు ఎదురయ్యాడు. రాజు తన వ్యాధి తగ్గే ఉపాయం చెప్పమని ఆ యతీశ్వరుణ్ణి కోరాడు.
అప్పుడా యోగి, మహాత్ముల దర్శనంతో నీ బాధ క్షణంలో తొలగగలదు. అందుకు నిదర్శనం చెబుతాను విను. పూర్వం ఋషభయోగి అనే మహాత్ముని అనుగ్రహంతో పతితుడైన ఓ బ్రాహ్మణుడు జన్మాంతరంలో ఇలా ఉద్ధరింపబడ్డాడు. అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు వేశ్యాలోలుడై భార్యను ధర్మాలను విడిచిపెట్టి మత్తుకు బానిసై జీవిస్తుండేవాడు. ఒకనాడు ఋషభయోగి అటుగా వెళ్తుండగా ఆ నామమాత్రపు బ్రాహ్మణుడు తన స్వభావసిద్ధ సంస్కారం వలన ఆ యోగిని ఆహ్వానించి భోజనం పెట్టి సేవిస్తాడు. ఆ యోగి అతడిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. దుర్వ్యసనాల కారణంగా ఆ విప్రుడు కొన్ని సంవత్సరాలకే మరణించాడు. అతడు చేసిన సాధుసేవ ఫలితంగా మరుసటి జన్మలో అతడు దశార్ణ దేశంలో వజ్రబాహు అనే రాజు యొక్క పట్టపురాణి గర్భంలోకి చేరుతాడు. ఆ రాజు యొక్క రెండవ భార్య అసూయతో గర్భంతో ఉన్న పట్టపురాణికి అన్నంలో విషం కలిపి పెడుతుంది. అప్పుడా రాణి స్పృహ తప్పి పడిపోయింది. కాని గర్భంలోని శిశువుకు ప్రాణాపాయమేమీ కలుగలేదు. కాని పుట్టిన బిడ్డ ఒళ్లంతా పుండ్లు లేచాయి. ఎప్పుడూ చీము కారుతూ దుర్వాసన కొడుతూ ఉండేది. రోగాలన్నీ పూర్వపాపాలకు కారణమని, వారిని చూడడమే పాపమని తలచి ఆ రాజు తల్లి బిడ్డలను దూరంగా అడవిలో విడిచిపెట్టించాడు. ఆమె ఎంతగానో దుఃఖిస్తూ బిడ్డను చంకన వేసుకుని ముళ్ల మధ్య, జంతువుల అరుపుల మధ్య నడుస్తూ వెళ్తుండగా అక్కడ కొందరు పశువుల కాపర్లు కనిపించారు. ఆమె వారి దగ్గర దాహం తీర్చుకుంది. ఆ ఊరి జనం ఎంతో ఆనందంగా ఉండటం చూసి ఈ ఊరికి మహారాజు ఎవరని విచారించి అతణ్ణి శరణు పొందింది. రోగబాధ ఎక్కువై కొద్ది రోజులకే ఆమె బిడ్డ చనిపోయాడు. ఆమె హృదయ విదారకంగా శోకించింది. అదే సమయానికి ఋషభయోగి అక్కడకు వచ్చాడు. ఆమె శోకం చూసి జ్ఞానాన్ని బోధించాడు. జీవుడు తన కర్మలను తీర్చుకోవడానికి దేహాన్ని ధరిస్తాడు. ఆ జన్మకు అవి తీరగానే దాన్ని వదిలి వెళ్ళిపోతాడు. ఇది మర్చిపోయి బంధాలు శాశ్వతమన్న అపోహలో జీవించడం వల్లనే నీకు ఈ దుఃఖం కలుగుతోంది అని చెప్పాడు. ఆమె రోదిస్తూ, ఓ మహాత్మా, నేను నా బిడ్డను వదిలి జీవించలేను. కష్ట సమయంలో పరమేశ్వరుని వలె వచ్చారు. నా ఈ దుఃఖం దేనివల్ల నశిస్తుందో దయచేసి చెప్పండి అని అతడి పాదాల మీద పడింది. ఆ యోగి అంతర్దృష్టితో ఆ జీవుడు పూర్వజన్మలో తనను సేవించిన విప్రుడని తెలుసుకున్నాడు. ఆమెకు అభయమిచ్చి కొంచెం భస్మం మంత్రించి ఆ బిడ్డపై వేశాడు. వెంటనే ఆ పిల్లాడు తిరిగి జీవించాడు.
ఆ బిడ్డ పెరిగి పరాక్రమవంతుడై రాజ్యమేలుతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. కనుక ఓ రాజా, మహాత్ముల కృపాదృష్టి మాత్రం చేతనే ఎంతటి వ్యాధైనా నశించగలదు. గంధర్వపురం వెళ్ళు, అక్కడ అటువంటి మహాత్ముణ్ణి చూడగలవు అని చెప్పాడు. సరిగ్గా అదే సమయానికి శ్రీగురుడు, ఇక మేము ఇక్కడ ఎక్కువ కాలం ఉండకూడదు. మ్లేచ్చులు, భక్తి సదాచారం లేనివారు పేరాసతో ఇక్కడకు వస్తారు. మేము అంతర్ధానమయ్యే సమయం వచ్చింది అనుకున్నారు. బహుధాన్యనామ సంవత్సరంలో బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమీ నదికి పుష్కరం వస్తుంది. అదే సరైన సమయం అని శ్రీగురుడు నిశ్చయించుకున్నారు. ఒకరోజు ఆయన తమ భక్తులతో ఇక్కడకు ఒక మ్లేచ్ఛరాజు రాబోతున్నాడు అని చెప్పారు. అతడి నుండి ఏ ఇబ్బంది కలగకూడదని అందరినీ ఇళ్లకు వెళ్ళమని చెప్పారు శ్రీగురుడు. కాని వారు, స్వామి, మీరు సాక్షాత్తు దత్తావతారులు. మీరుండగా మాకు ఎవ్వరూ ఏ కీడు తలపెట్టలేరు అని అక్కడే ఉండిపోయారు. స్వామి అనుష్ఠానానికి వెళ్ళగా ఆ యవనరాజు గంధర్వపురానికి చేరి ఇక్కడ ఉండే సన్యాసి ఎక్కడా అని ఆ ఊరివారిని అడిగాడు. భక్తులు కీడును శంకించి ఎవ్వరూ నోరు మెదపలేదు. అది గుర్తించిన ఆ రాజు, అయ్యలారా, నేను కూడా మీలా అర్ధార్థినై స్వామి దర్శనానికై వచ్చాను. దయచేసి చెప్పండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు అనుష్ఠానానికి వెళ్లారని, మధ్యాహ్నానికి మఠానికి వస్తారని భక్తులు చెప్పారు. రాజు తన పరివారాన్ని అక్కడే ఉంచి తాను త్వరగా సంగమానికి వెళ్ళి స్వామిని చూసి చేతులు జోడించి దూరంగా నిల్చున్నాడు. శ్రీగురుడు, ఓరి సేవకుడా, ఇన్నాళ్లకు కనిపించావేమి అన్నారు. స్వామి దయవలన ఆ రాజుకు వెంటనే తన పూర్వజన్మ స్మృతి కలిగింది. అతడు ఆనంద బాష్పాలు కారుస్తూ నమస్కరించి, ప్రభూ, మీరు మా శ్రీపాదస్వామియే. నేను మీ సేవకుడైన చాకలినే. స్వామి, ఈ దీనుణ్ణి ఇంతకాలం ఉపేక్షించారేమి అని బాధపడుతూ స్వామిని కన్నులారా గాంచాడు. ఇక మీ పాదాలు విడువను, నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. శ్రీగురుడు అభీష్ట సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. క్షణంలో అతడి కురుపు మాయమయ్యింది. స్వామి అతనితో, ఏమిరా, నీవు కోరుకున్న రాజ్యభోగాలు తనివితీరా అనుభవించావా అని అడిగారు. అప్పుడా రాజు, స్వామి, మీ దయవలన సకల ఐశ్వర్యాలను అనుభవించాను. నా మనసు పూర్తిగా తృప్తిపడింది. మీ ప్రసాదమైన నా సంపదలను మీరు స్వయంగా చూడాలన్నది నా కోరిక అన్నాడు. శ్రీగురుడు, గోవధ జరిగే మ్లేచ్ఛరాజ్యంలోకి మేము అడుగుపెట్టలేము అని అన్నారు. అప్పుడా రాజు, స్వామి, మీరు మా రాజ్యం వచ్చి నా కొడుకులను మనవళ్లను ప్రజలను ఆశీర్వదిస్తారని ఆశపడ్డాను. కర్మవశాన మ్లేచ్ఛుడనైనాను. కాని నేను మీ రజకుడనే కదా. నా రాజ్యంలో గోవధ నిషేధిస్తాను. దయచేసి అనుగ్రహించండి అని వేడుకున్నాడు. స్వామి అతడి ప్రార్థనను మన్నించారు.
స్వామిని పల్లకిలో కూర్చోబెట్టి అతడు స్వామి పాదుకలను నెత్తిమీద మోస్తూ నడిచాడు. స్వామి అతడిని పరీక్షించదలచి, నీవు రాజువు, మేము సన్యాసులము, నీవిలా ప్రవర్తించడం వల్ల లోకనింద పాలవుతావు అన్నారు. అతడు, నేను ఇంకెక్కడి రాజును స్వామి, మీరు జగదీశ్వరులు, నేను మీ సేవకుడను. పరుసవేది స్పర్శ వలన ఇనుము బంగారమైనట్లు మీ కృపాదృష్టి వలన నేను పావనమయ్యాను అన్నాడు. తరువాత అందరూ ప్రయాణమయ్యారు. కొంతసేపటికి స్వామి, మీతో కలిసి ప్రయాణం చేస్తే త్రికాలానుష్ఠానము సక్రమంగా సాగదు. కనుక మీరంతా నెమ్మదిగా ప్రయాణం చేసి మమ్ములను పాపనాశ తీర్థం దగ్గర కలుసుకోండి అని చెప్పి రెప్పపాటులో స్వామి అదృశ్యులయ్యారు. అలా ఆయన పాపనాశ తీర్థంలో ప్రత్యక్షమై యోగాసనంలో కూర్చునున్నారు. అక్కడ సాయందేవుని కుమారుడైన నాగనాథుడు స్వామిని దర్శించి తన ఇంటికి తీసుకుని వెళ్ళి భిక్ష సమర్పించుకుని సేవించాడు. తరువాత స్వామి పాపనాశ తీర్థానికి తిరిగి వచ్చారు. కొంతసేపటికి యవనరాజు వచ్చి స్వామిని మహావైభవంగా తన నగరానికి తీసుకువెళ్ళాడు. అడుగడుగునా పూలవర్షంతో, సంగీత నృత్యాలతో, వింజామరలతో వీస్తూ స్వామికి నీరాజనం సమర్పిస్తుండడం చూసి నగరవాసులు, ఈయన ఎవరో మానవమాత్రులు కారు, కనుకనే రాజుగారు ఇంత వైభవంగా స్వాగతిస్తున్నారు అని మాట్లాడుకున్నారు. కొందరు మ్లేచ్చులు రాజు యొక్క చేష్టలను నిరసించారు. పల్లకి రాజభవనం వద్ద ఆగింది. కొత్త వస్త్రాలు పరిచి స్వామిని లోపలికి స్వాగతించి రత్నసింహాసనంపై కూర్చుండబెట్టారు. ఆయన పరివారమంతా స్వామికి పాదపూజ చేసి సేవించారు. శ్రీగురుడు సంతోషించి రాజుతో, నీకు ఇంకేమైనా కోరికలు మిగిలున్నాయా అని అడిగారు. అతడు చేతులు జోడించుకుని, స్వామీ, మీ పాదసేవకు మించి నాకింకేమీ కోరికలు లేవు అన్నాడు. శ్రీగురుడు అతన్ని దీవించి, అయితే నీ రాజ్యభారము నీ కొడుకులకు అప్పగించి శ్రీశైలం వెళ్ళు. మేము గంధర్వపురం వెళ్ళి వస్తాము. తరువాత శ్రీశైలంలో నీకు మా దర్శనమవుతుంది అని చెప్పారు. గంధర్వపురవాసులు స్వామికి ఎదురేగి, స్వామి, మీరు ఇక్కడి నుండి వెళ్ళినప్పటి నుండి ఈ ఊరు అచేతనమైపోయింది. మీ రాక వలన మరల ప్రాణం వచ్చినట్లయింది అని ఆయన్ను పూజించారు. అప్పుడు స్వామి, బిడ్డలారా, మేము ఇక్కడ లేమని ఎప్పుడూ భావించవద్దు. భక్తితో కొలిచేవారికి మేము సదా ప్రత్యక్షమవుతాము. రానున్న కాలంలో దేశమంతా కలియుగ దోషాలన్నిటికీ నిలయం కానున్నది. కనుక మేము శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాము. అయినప్పటికీ గుప్త రూపంలో ఇక్కడే ఉంటాము అన్నారు. స్వామిని ఇక చూడలేము అన్న ఆలోచనకు ఆ ఊరి వారంతా ఎంతో దుఃఖించారు. అంతవరకు మానవాకారంలో కనిపించిన త్రిమూర్తి అవతారం తమ స్థూల రూపాన్ని గుప్తపరిచి నేటికీ గంధర్వనగరంలో విశ్వాసంతో కొలిచేవారి కోరికలను నెరవేరుస్తూ భక్తుల పాలిట కల్పవృక్షమై నిలిచారు.
శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.